ఈరోజండి మీరు వినబోయే ఈ విషయం ఏమిటంటే, మీరు జీవితంలో ఎప్పుడు విన్నదే కాదు, అంత విచిత్రమైన పరిహారం ఇది. ఈ పరిహారం అనేది ఎలా ఉంటుందంటే, మీ ఇంటి అదృష్టాన్నండి ఒక్కసారిగా ఆన్ చేసే అంతిమ శక్తి బిందువు అన్నమాట. 10 సెకండ్లు చాలు. ఇంకా ఈ 10 సెకండ్లు మీ జీవితం మొత్తాన్ని మార్చేస్తాయి. ఎందుకంటే మనం మాట్లాడేది ఒక అద్భుతమైన శక్తి గురించి, ఒక అద్భుతమైన ప్రాణశక్తి గురించి, ఒక ఆకర్షణ శక్తి గురించి అన్నమాట. ఇది అత్యంత పురాతనమైన, అత్యంత శక్తివంతమైన సాంప్రదాయం అన్నమాట. ఇది చాలా ఏళ్ళుగా అన్నమాట, వేల ఏళ్ళుగట రాజులు, రాజగురువులు, పెద్దలు ఉపయోగించిన ఒక గుప్త అస్త్రం అని కూడా చెప్తున్నారు పండితులు. ప్రపంచంలో ఉన్న ప్రతి శుభశక్తి, ప్రతి సంపద శక్తి, ప్రతి ఆశీర్వాద శక్తి ఒకే దిశగా కదిలేలా చేసే ఒక చిన్న వైబ్రేషన్ ఉంది ఈ పరిహారంలో అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఆ వైబ్రేషనే ఒక అద్భుతమైన శబ్దం అనే కాదు, ఇది ఒక వైబ్రేషన్ అన్నమాట, ఒక తరంగం, ఒక దైవిక శృతి. ఇదేంటంటేనండి, ఒక ఆహ్వాన శక్తితో వీటిని కలిపితే ఇంటి లోపలికి వచ్చే ఎనర్జీ అనేది ఫుల్గా మారిపోతుంది, అదృష్టం మారిపోతుంది, జీవితం మారిపోతుంది. ఇక ఎలా ఉంటుందంటేనండి, ఇది ఈ పరిహారం అనేది ఇందులో ఈ పరిహారంలో మనం ఉపయోగించే వస్తువులతో ఆకర్షణ శక్తి, అదృష్టాన్ని పిలిచే శక్తి, దైవకరుణను అంటుకునే శక్తి, తీవ్రమైన నెగిటివిటీని కరిగించే శక్తి, ఇన్ని శక్తులు ఉంటాయి. మీరు నమ్మకపోయినా ఇది ఈ 3 శక్తులు కలిస్తేనండి, 3 వస్తువుల్ని మనం ఉపయోగిస్తాం ఈ పరిహారంలో. ఈ 3 శక్తులు కలిస్తే ఇంట్లో జరిగేది ఒకే ఒక విషయం, శుభలక్ష్మి అడుగు పెడుతుంది, అదృష్టం నిలబడుతుంది, డబ్బు ఓపికగా ఉంటుంది మీ దగ్గరే. ఇక పనులు అనేవి నిలిచిపోయినవి తిరిగి కదలటం అయితే ప్రారంభమవుతాయి అని కూడా చెప్పవచ్చు. ఇది సాధారణ పరిహారంగా కూడా మీరు చూడవద్దు, ఎందుకంటే ఇది ప్రాణశక్తి యాక్టివేషన్, ఇది అవరోధాల తొలగింపు, ఇది పుష్టి శక్తి ఆహ్వానం అన్నమాట. ఇది ఇంటి లోపల ఉన్న ప్రతి మూలకాన్నండి శాంతపరిచి శక్తివంతం చేసే ఒక దివ్య మంత్రం. అంటే ఇందులో మీరు మంత్రాలు చదవాలా అనుకుంటారు కాబట్టి మీరు ఏం టెన్షన్ పడే అవసరం లేదు. ఇందులో ఏ మంత్రాలు లేవు, ఏ రూల్స్ లేవు, ఏ పూజలు లేవు. కేవలం మీరు ఈ వస్తువుల్ని మీ ఇంట్లో అండి ఈ 3 చోట్ల పెడితే చాలు, ఇక మిరాకిల్సే. ఇక మీ ఇంట్లోకి 4 వైపుల నుంచి ధనం అయితే దూసుకు వస్తుంది. అసలు మీరు ఆ ధనాన్ని లెక్క పెట్టుకోలేక అలసిపోతారనే చెప్పాలి. మీరు ఒక్కొక్కసారి ఇలా కూడా ఫీల్ అవుతారు, అసలు ఎందుకు ఈ పరిహారం చేశామా అని, అంత డబ్బు అయితే వచ్చి పడుతుంది అని కూడా పండితులు అంటున్నారు. పెద్ద పెద్ద పండితులైతే చెప్పిన ఒక మాట ఉందండి, శుభశక్తిని పిలవటానికి పెద్ద పెద్ద యాగాల అవసరం లేదు, సరైన వైబ్రేషన్స్ చాలు. మరి ఆ వైబ్రేషన్ మీరు ఈరోజు వింటున్న ఈ గుప్త రహస్యంలోనే ఉంది. ఇది ఒక అద్భుతమైన గుప్త రహస్య పరిహారం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మీకు చాలా తేలిక అంటే తేలిగ్గా చేసుకునే పరిహారం అండి. మీరు పెద్దగా కష్టపడిపోయాల్సిన అవసరం లేదు, మీరు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మీ జీవితంలో మీకు కావాల్సిన ఇక భోగభాగ్యాల్ని అందుకోవచ్చు, సుఖ సంతోషాల్ని అందుకోవచ్చు, ఒక లగ్జరీ లైఫ్ని అయితే గడుపుతారు మీరు ఈ పరిహారం చేసిన తర్వాత అని మరి పండితులు మరీ మరీ చెప్తున్నారనమాట. ఎందుకంటే రోజుకు రోజుకండి అందరూ బాధపడుతూ ఉంటారు చెప్పి, జీవితంలో ఏదో ఒకటి అడ్డుపడుతుందండి, ఏదో ఒకటి అడ్డుపడుతుంది. చిచి చిన్న పనులకు కూడా ఇంత కష్టపడాలా, అది మామూలుగా అయ్యే పనులు కూడా అంత నరకాన్ని చూపిస్తున్నాయండి అని చెప్పి మొత్తుకుంటున్నారు. అలాంటి వారందరికీ ఆ సమస్య నుంచి బయటకు వచ్చేసేయండి. ఈ వీడియో మీరు కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూస్తే చాలు, చెప్పిన పాయింట్స్ అన్నీ మీకు అర్థమై పరిహారం అనేది అద్భుతంగా మీ జీవితంలో సిద్ధిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోనండి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసుకుంటూ వెళ్తేనే మీకు అర్థమవుతుంది ప్రతి పాయింట్ అనేది. అప్పుడు మీరు ఈజీగా ఫాలో అయిపోవచ్చు. ఇక మీకున్న కష్టాల్ని ఎవరికి ఉన్నాయి కష్టాలు అనే స్టేజ్కి అయితే వస్తారు మీరు. అలా ఉంటుంది పరిహారం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. కాబట్టి వీడియో నుండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. కొంతమందికి ఏంటంటేనండి, కష్టపడి పనిచేస్తూ ఉంటారు, డబ్బు వస్తున్నట్టే కనిపించినా మధ్యలో మాయమైపోతూ ఉంటుందని చెప్పాలి. నష్టాలు, చిక్కులు, టెన్షన్లు కూడా ఇంట్లో విపరీతంగా మీ ఇంట్లో పెరిగిపోయి ఉన్నాయా? అయితే ఇంటి వాతావరణం కుదురుగా లేదు అని అనిపిస్తుందా? ఏదో కనిపించని భారమై మంచి పనులు కూడా ఆగిపోతున్నాయి అంటే కనుకండి, మీరు ఇప్పుడు వింటున్న ఈ విషయం మీ అదృష్టానికి డోరు అంటే తెరవబోయే తాళం చెవి లాంటిది. అంటే మీ ఈ సమస్యలన్నింటినీ కూడా పటాపంచలు చేసే ఒక అద్భుతమైన పరిహారం ఇది అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే 3 చిన్న వస్తువులండి, 3 చిన్న దిక్కులు, 3 చిన్న వైబ్రేషన్స్ అన్నీ కలిసి మీకు ఒక పెద్ద మార్పును తీసుకువస్తాయి. ఇది మీ ఇంటి ఎనర్జీని 360 డిగ్రీస్లోకి మారుస్తుంది, మీ వైబ్రేషన్ని పెంచుతుంది. మీ ఏ రాశి వారైనా సరే మీకు ఉన్న భారాన్ని అయితే తగ్గిస్తుంది, అదృష్ట చక్రాన్ని మళ్ళీ తిప్పుతుంది. ఇక మీ జీవితం ఎందుకు ఆగిపోయిందో మీకు తెలియకపోయినా, అదృష్టం ఎందుకు దూరమైందో మీకు తెలియకపోయినా ఈ శక్తి మాత్రం తెలుసుకుంటుంది. ఇది మీ మీద ఉన్న నెగిటివ్ మూలాల్ని కరిగించి మీ ఇంట్లో శాంతిని నిలబెడుతుంది. మీ జీవితం మీద దేవతల దృష్టి పడేలా చేస్తుంది. 10 సెకండ్స్ అండి, కేవలం 10 సెకండ్స్లోనే అదృష్టాన్ని మేల్కొల్పే రహస్యం ఈ రోజే మొదలైంది. ఇక మీరు ఇది నమ్మకంగా ఫాలో అయితే చాలు, మీరు ఇక అపర కోటీశ్వరుల జాబితాలో కూడా వెళ్ళిపోయినా ఆశ్చర్యపోయే పని లేదు అని కూడా పండితులు అంటున్నారు. ఈ పరిహారం అండి మనం బయట ఎక్కడో చేయాల్సిన అవసరం లేదు, మన ఇంట్లో చేసుకుంటే చాలు. మన ఇంట్లో 3 ప్రదేశాల్లో ఇది చేస్తే చాలండి. ఇక డబ్బు ఎలా వస్తుంది అంటే లెక్క పెట్టుకోలేక ఈ 3 ప్రదేశాల్లో మీరు పెట్టిన ఈ వస్తువుల్ని తీసివేసినా ఆశ్చర్యపోయే పని లేదు అని కూడా పండితులు అంటున్నారు. ఇవి చాలా చిన్న వస్తువులు, ఈ 3 ప్రదేశాల్లో పెట్టడం ఏమిటి ఇంటికి డబ్బు ఎలా వస్తుంది అనుకుంటున్నారా? అసలు విషయం ఈ వస్తువుల గురించి కాదు, ఇంటి ఎనర్జీని ఇవి ఎలా పనిచేపిస్తాయో ఆ రహస్యం అనేదైతే తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. ప్రపంచంలో ఉన్న ప్రతి ఇల్లు ఒక మనిషిలాగానే ప్రాణవాహిని కలిగి ఉంటుంది. అక్కడ శక్తి ప్రవాహం బాగుంటే డబ్బు నిలుస్తుంది. శక్తి అడ్డంగా కదిలితే అదృష్టం దూరం అవుతుంది. శక్తి నిలిచిపోతే పనులు అడ్డుపడిపోతాయి. ఏ పనులు చేసినా ఏదో అంటారు చూడండి సామెత, కర్ర పట్టుకుంటే పామైంది అన్నట్టు అలా ఉంటుందన్నమాట. ఈ పరిహారం మాత్రం ఇంటి ఆ శక్తిని 3 ప్రధాన దిశల్లో యాక్టివేట్ చేస్తుందన్నమాట. ఇంటికున్న ఈ శక్తులన్నింటినీ కూడా ఏంటంటే 3 ప్రదేశాల్లో మీరు ఈ వస్తువుల్ని ఉంచినప్పుడు డబ్బులు రావటానికి కారణం వస్తువు కాదు, ఎనర్జీ ఫ్లో అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారన్నమాట. ఇది చేయటానికండి ఆడవారైనా మగవారైనా పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఏ పూజ లేదు, ఏ నియమాలు లేవు, ఏ రూల్స్ లేవు. ఆడవారు పీరియడ్స్ టైంలో అయినా చేసుకోవచ్చు, అంటూ ముట్లల్లో ఉన్నా చేసుకోవచ్చు, అందరూ నాన్ వెజ్ తిన్నా కూడా దీన్ని చేసుకోవచ్చు. ఇక ఇది ఏ టైంలో చేయాలి అన్నది కూడా తెలుసుకుందాము. ఈరోజు ఈ చెప్పబోయేదంటే పెద్ద పూజ కాదని కూడా చెప్పాలి. మీరు ఖరీదైన వస్తువులు కొనాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇది కేవలం మీ జీవితాన్ని మార్చే టైం సీక్రెట్ మాత్రమే అన్నమాట. ఎవరైనా ఏ రాశి వాళ్ళైనా ఏ సమస్య ఉన్నా ఏ టైంలో ఏ శుభకార్యం చేసినా ఇది చేస్తే కనుక ఫలితం అనేది 100 రెట్లు వస్తుంది అనేది పురాతన నిజమని కూడా పండితులు అంటున్నారన్నమాట. ప్రపంచంలో ఉన్న ప్రతి దైవశక్తి, సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు, నక్షత్రాలు ఒకే సమయంలో ఒకే రీతిగా పనిచేస్తాయి ఈ పరిహారం కోసమని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి మీరు వీడియోనండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. ఇది పరిహారం ఏ టైంలో ఉంచాలంటేనండి ఉదయం 6 నుంచి 9 గంటల మధ్యలో చేయాలి. అయ్యో ఎలాగండి అనుకుంటారు కదా, నో ప్రాబ్లం. సాయంత్రం అండి సూర్యుడు అస్తమించిన తర్వాత 6 నుంచి 8 మధ్య అయినా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ రెండు టైమింగ్స్లో కూడా ఇంటి శక్తి అత్యంత పవిత్రంగా ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇంకా మనకు కావాల్సిన వస్తువుల్లో ఫస్ట్ది వచ్చేసండి చక్కెర, షుగర్, పంచదార అన్నమాట. ఇది ఆకర్షణ శక్తికి. ఈ షుగర్ అనేది తీపి మాత్రమే కాదు, ఇది ఒక ఎనర్జీ మ్యాగ్నెట్ అనేది చెప్పాలి. ఇంట్లో పెట్టిన వెంటనే తీపి శక్తిని పరిచి నెగిటివిటీని కరిగించి శుభశక్తిని పిలుస్తుంది. ఇంట్లో చెడు శక్తి బలహీనం అవుతుంది, శుభశక్తి బలపడుతుంది. అప్పుడే ధనం అడ్డుకట్టలు అంటే ధనానికి ఉండే అడ్డుకట్టలు అనేవి తొలుగుతాయి అని కూడా పండితులు అంటున్నారు. రెండవ వస్తువు వచ్చేసి యాలకులండి.
శుభవాసన ప్రాణశక్తి. యాలకుల ప్రత్యేకత ఏమిటో మీకు తెలుసా? ఇది వాసన కాదు, సుగంధ ప్రాణశక్తి. వీటిని పురాతన కాలంలో దేవాలయాల్లో సంపద శక్తిని పిలవటానికి వాడేవారట. యాలకుల్ని ఇంటికి తీసుకురావటం వల్ల దృష్టి దోషం తగ్గుతుంది, ఆర్థిక చిక్కులు కరిగిపోతాయి, అవకాశాలు వేగంగా దగ్గర పడతాయి. యాలకులు అంటే శుభం, సమృద్ధి, శాంతి, ఈ 3 శక్తుల యాక్టివేషన్ అని కూడా పండితులు అంటున్నారు. ఇక మూడవది వచ్చేసి మనం దీని మీద వేసే అద్భుతమైన సింబల్ ఏమిటి అనుకుంటున్నారు కదా, ఇది ఒక దైవిక వైబ్రేషన్ అని చెప్పాలి. ఓం అనే శబ్దం కాదండి, ఇది విశ్వంలోని మొదటి తరంగం, మొట్టమొదటి వైబ్రేషన్. మీరు యాలకుల మీద ఓం అని స్క్రీన్ మీద కూడా చూపిస్తామండి. ఆ విధంగా వేసిన క్షణమే ఆ మొత్తం మిశ్రమానికి దేవతా శక్తి ముద్రపడుతుంది. ఇదే అసలు రహస్యం. ఈ సింబల్ వల్ల ఏమవుతుందంటే నెగిటివిటీకి ఎంట్రీ అనేది పోతుంది. ఇంకా శుభదృష్టి, శుభఫలం ఇంటికి ప్రవేశం అన్నమాట. అదృష్టం నిలకడగా మారుతుంది. ఈ మూడు ఎందుకు ఈ మూడు ప్రదేశాల్లో పెట్టాలి అంటే ఇది భౌతిక వస్తువులు కాదు, ఇది శక్తి త్రికోణం అన్నమాట. ఈ 3 ప్రదేశాల్లో పెట్టినప్పుడు ఇంటి మొత్తం ఎనర్జీ రౌండ్ అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. మొత్తం కలిపి ఫలితం ఏమిటంటేనండి, అడ్డంకులు తగ్గుతాయి, దృష్టి శక్తి కరిగిపోతుంది, డబ్బు అనేది విపరీతంగా నిలబడుతుంది. డబ్బు వచ్చే మార్గాలు అయితే అన్ని దిక్కుల నుంచి తెరుచుకుంటాయి. ఇంటి శాంతి పెరుగుతుంది, అదృష్టం స్టార్ట్ అవుతుంది, ఆగిపోయిన పనులు కదులుతాయి. ఈ చక్కెర అంటే పంచదార, ఈ 3 యాలకులు, ఈ చిహ్నం అంటే ఈ సింబల్ ఇంటిలో ఈ 3 ప్రదేశాల్లో ఉంచితే లక్ష్మీ ఆకర్షణ పరిహారం అంటారనమాట. ఈ పరిహారంలో డబ్బు ప్రవాహాన్ని ఆకట్టుకునే 3 శక్తుల మీద ఆధారపడి ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారు. మీరు ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే మీరు ఏ పని చేసినా కూడా ఈ షుగర్ పెట్టడం వల్ల ఎలా ఉంటుందంటేనండి, దేన్ని తాగినా స్వీట్ రిజల్ట్ వచ్చేలా చేస్తుంది అని కూడా చెప్పవచ్చు. ధనాన్ని నిలిపి ఉంచే శక్తి కలిగి ఉంటుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక యాలకులంటేనే సంపదదేవి లక్ష్మీదేవికి చాలా ప్రియమైన సువాసన అనమాట. ఇంకా ఈ 3 యాలకులు ఇచ్చే శక్తి ఆశీర్వాద శక్తి, ఆకర్షణ శక్తి అన్నమాట, ఇచ్ఛాశక్తి, ఈ 3 కలిసి పనిచేస్తాయి. ఇక ఓం అనే సింబల్, ఓం అంటే బ్రహ్మాండ శబ్దం. ఇక పెట్టిన వస్తువులకి ఆధ్యాత్మిక శక్తిని యాక్టివేట్ చేస్తుందన్నమాట. ఓం పెట్టిన చోట సంపద నిలిచే దిక్కు ఏర్పడుతుంది అని కూడా పండితులు అంటున్నారనమాట. ఇక మీరు ఏ టైంలో ఉంచాలి అన్నది కూడా చెప్పుకున్నాం కదండి. ఇప్పుడు పరిహారం ఎలా చేయాలి అన్నది చక్కగా వివరంగా తెలుసుకుందాం. ఈ 3 వస్తువులు తీసుకోండి. కొంచెం షుగర్, 3 యాలకులు, ఇక ఒక పెన్ అన్నా ఏదన్నా తీసేసుకోండి, లేదా మీరు ఒక బౌల్లోనండి చక్కగా పసుపు కుంకుమ కలిపి నీళ్ళల్లో కలిపి పేస్ట్లా చేసుకోండి. చేసుకొని ఏదన్నా తీసుకోండి, ఇట్లా చిన్న పుల్ల లాంటిది తీసుకొని దాంట్లో ముంచి ఈ సింబల్ వేయటానికి పెట్టుకోండి.
ఇక ఏం చేస్తారంటే ఈ 3 చిన్న కప్పులు అనేవి కూడా మీరు తీసుకోండి, లేదా డబ్బాలు తీసుకోండి. ఒక్కొక్క ప్రదేశానికి మనం 3 ప్లేసులకి ఒక్కొక్క బౌలు లేదా కప్పు, ప్లాస్టిక్ గ్లాసులు చిన్నవి ఉన్నా సరే మెటల్ ఏదైనా పర్లేదన్నమాట. ప్రతి కప్పులో కూడా మీరు ఎలా పెడతారంటే చక్కగా కూర్చొని, అదే మీరు పొద్దున్న చేసినా సాయంత్రం చేసినా అండి, నిశ్శబ్దంగా ఉండాలి. ఇంకా ఏ డిస్టర్బ్ ఉండకూడదు. ఫోన్లో మాట్లాడుతూ కానీ, టీవీ పెట్టుకొని కానీ, శబ్దాలు చేస్తూ కానీ అస్సలు ఈ పరిహారాన్ని చేయకండి. మాకు దాని మీద రాయటం కుదరదండి ఎలాగా అనుకున్న వారు ఏం చేస్తారంటే ఇట్లా కూడా చేయొచ్చండి. పై భాగంలో ఒక పేపర్ అనేది తీసుకొని దాని మీద ఓం అనే సింబల్ని వేసి ఉంచినా సరిపోతుందన్నమాట. అంటే 3 కప్పులు 3 రకాలుగా ఈ మూడిటికి సిద్ధం అవుతాయి అని కూడా పండితులు అంటున్నారు. అంటే ఒక్కొక్క కప్పులో ఒక్కొక్క యాలకు వేసుకోవాలి, 3 వేసుకోకూడదు ఒక్కొక్క దాంట్లో. గుర్తుపెట్టుకోండి, యాలకులు ఆకుపచ్చ రంగులో ఉండాలి, మంచిగా నీట్గా ఉండాలి, ఎండిపోయినట్టు అట్లా ఉండకూడదు. ఆరోగ్యంగా ఉన్న వాటిని తీసుకోండి, సరిపోతుంది. అయితే ఈ మూడిట్లో ఇంకా ఎన్ని 3 బౌల్స్ కానీ, 3 చిన్న చిన్న గ్లాసులు కానీ, మెటల్ ఏదైనా పర్లేదు, ఏదైనా సరేనండి, చిన్న చిన్న గిన్నెలు ఉన్నా సరిపోతుంది. అందులో షుగర్ని వేసి తర్వాత దాని మీద యాలకును పెట్టేయాలన్నమాట. పెట్టేసి యాలకు మీద ముందుగా చెప్పుకున్నట్టు పసుపు కుంకుమ నీళ్ళల్లో కలిపండి, దాని మీద గుర్తు వేయాలన్నమాట, ఓం అన్న సింబల్ని వేసేసి కాసేపు నిశ్శబ్దంగా కూర్చోండి. కూర్చొని మీరు ఇంకా మీకున్న కోరికేదో చక్కగా చెప్పేసుకోండి. ఏంటంటే సపోజ్ నాకు ఉద్యోగంలో ప్రమోషన్ రావాలి అంటే నాకు ఉద్యోగంలో ఎలా చెప్పుకుంటారు, అయిపోయినట్టు చెప్పుకోండి. నాకు ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చేసింది అని అలా చెప్పేసుకోండి. అలా మీకున్న కోరికలనండి ఒక 3 కోరికల్ని మాత్రమే అన్నమాట గుర్తుపెట్టుకోండి. ఈ 3 కోరికల్ని మీరు ఒక మనసులో అన్నమాట జరిగిపోయినట్టు జరిగిపోయినట్టు ఒక 3-3 సార్లు అనుకుంటే సరిపోతుంది కోరికల్ని. ఈ విధంగా అనుకున్న తర్వాత మీరేం చేస్తారంటే నిశ్శబ్దంగా కాసేపు అలాగే కూర్చోండి. మీ చేతిని ఆ గిన్నెల మీద పెట్టి ఈ 3 కోరికల్ని ఇలా చెప్పుకున్న తర్వాత మీరేం చేస్తారంటే మొట్టమొదటిది మనం ఎక్కడ పెట్టాలి అంటే ఈ ఇంటి శక్తినండి 3 ప్రధాన దిశల్లో యాక్టివేట్ చేస్తుందని చెప్పుకున్నాం కదా, ఈ 3 ప్రదేశాల్లో ఉంచాలన్నమాట. ఇక ఏంటంటే మొదటి ప్రదేశం వచ్చేసి ప్రవేశ ద్వారం అండి. అంటే మనం ఇంటి సింహద్వారం దగ్గర ఇంటి గుమ్మం అనేది బాహ్య ప్రపంచం నుంచి వచ్చే ప్రాణశక్తి, ధనశక్తి, అదృష్ట శక్తిని లోపలికి తీసుకువచ్చే మొదటి ద్వారం అన్నమాట. ఇక్కడ ఈ చిన్న పరిహారం చేసిన ఈ వస్తువుని కనుక మనం బయట వైపు ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్ అన్నిటిని కూడా అండి ఫిల్టర్ చేసి పెడుతుందనే చెప్పాలి. ఎలా ఫిల్టర్ అంటే బయట నుంచి వస్తూ ఉంటారు జనాలు, వారు తెచ్చే అసూయ, దృష్టి బలం, చెడు మాటలు, శక్తి అన్నీ సైలెంట్గా ఇక్కడే అయిపోతాయి మీరు అది ఇక్కడ పెడితే కనుక.
అదే కాక శుభశక్తి ఇంటికి రాండి అనే ఆహ్వానం ఏర్పడుతుందన్నమాట. అదృష్టం అనేది ఇంట్లోకి అడుగు పెట్టడానికి అనుమతి పొందుతుంది. అదే మొదటి స్టెప్పు, ఫైనాన్షియల్ బ్లాకేజెస్ క్లియర్ అవటం అన్నమాట అని కూడా పండితులు అంటున్నారు. ఎక్కడ ఉంచుతారంటేనండి, ఇంటి ప్రధాన తలుపు పక్కన అన్నమాట. తలుపు లోపల ప్రక్కన ఉంచాలి. ఇది నెగిటివ్ని అడ్డుకొని పాజిటివ్ డబ్బు శక్తిని ఆకర్షించే గేట్ అవుతుందన్నమాట. ఇంకొకటి వచ్చేసండి, మీరు పెట్టేది ఇంటి పూజా గది ఉంటుంది కదండి, అంటే దీపం పెట్టే స్థలం ఉంటుంది కదా, అక్కడ పెట్టుకోవాలి. అంటే ఇంట్లో ఏ దిశలో దేవతా శక్తి బలంగా ఉంటుందో అక్కడ శుభ వైబ్రేషన్ అనేది బలపడితేనండి ఇంటి మొత్తం శక్తిని అది ప్రభావితం చేస్తుంది. మధ్యలో ఉన్న సమస్య ఏదైనా కావచ్చు, అడ్డు వస్తున్న పనులు, లోన్ తిరిగి చెల్లింపులు, చిక్కులు, ఖర్చులు పెరగటం, డబ్బు నిలవకపోవటం, ఇవన్నిటికీ మూలం అస్థిర శక్తి అన్నమాట. ఈ రెండో ప్రదేశంలో ఉంచిన ఈ పరిహారపు ఈ వస్తువుల్ని, ఈ ఎనర్జీని స్థిరం చేస్తాయి. అంటే ఇంట్లో శాంతి స్థిరపడుతుంది, మనసులో స్పష్టత వస్తుంది, నిర్ణయాలు అనేవి కరెక్ట్గా ఉంటాయి, మంచి అవకాశాలు అయితే మీ ఇంట్లోకి చొచ్చుకొని మరీ వస్తాయి. ఇది ఎవ్వరు చూడలేని కానీ బలమైన ఇంటర్నల్ మార్పు అనేది చెప్పాలి. ఇదే శాంతి, స్పష్టత, అవకాశాలు, సంపద ఫార్ములా అన్నమాట. ఇంకొకటి మూడవది వచ్చేసి ఎక్కడ పెట్టాలి అంటే మనీ ఎనర్జీ ఉన్న ప్రాంతం అండి. ఇంట్లో డబ్బు ఉంచే ప్రదేశం ఏదైనా ఒక స్పెషల్ ఎనర్జీ పాయింట్ అన్నమాట. ఇక్కడ ఇది పెడితేనండి ఆ శక్తి గుణాత్మకం అవుతుంది. అంటే డబ్బులు ఖర్చు అవ్వాలి అంటే ఒక మార్గం, డబ్బు నిలవాలి అంటే మరొక మార్గం. ఈ పరిహారం ఏంటంటే నిలిచే శక్తిని యాక్టివేట్ చేస్తుందన్నమాట. అనవసరమైన ఖర్చులు ఆగిపోతాయి, చిన్న చిన్న మొత్తాలు కూడా కలిసికట్టుగా పెరుగుతాయి, డబుల్కి డబుల్ అవుతుంది. డబ్బు వచ్చినప్పుడు అడ్డుపడే దృష్టి బలం, నెగిటివ్ ఎనర్జీ వీక్ అయిపోతాయి. సామాన్యంగా డబ్బు మనందరి దగ్గర ఉండి పనిచేసే ఎనర్జీగా మారుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అసలు మ్యాజిక్ ఏమిటంటే 3 ప్రదేశాలు, 3 శక్తులు. ప్రవేశం, శుభశక్తి ప్రవేశం, దైవశక్తి దగ్గర అంటే స్థిరత్వం, మనీ పాయింట్ అంటే నిలుపుదల. ఈ 3 యాక్టివ్ అయితే డబ్బు వస్తుంది, నిలుస్తుంది, పెరుగుతుంది. ఇది వస్తువులల్లో కాదండి, ఈ ఎనర్జీని సరైన 3 దిక్కులలో ఆన్ చేయటం వల్ల అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. టైం వచ్చేసండి ఉదయం కుదిరిన వారు 6 నుంచి 9 మధ్యలో, సాయంత్రం 6 నుంచి 8 మధ్యలో సాయంత్రం చేసుకోవచ్చు కుదిరిన వారు అనమాట. ఈ టైమింగ్లో ఇంటి ఎనర్జీ అనేది చాలా పవిత్రంగా ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అయితే ఇవి ఎన్ని రోజుల పాటు ఉంచాలి అంటే 15 రోజులు పర్ఫెక్ట్ అండి. ఇవి పెట్టేసినా ఎవరు ముట్టుకోకుండా అలా ఉంచేసేయండి. ఆ తర్వాత వాడిన ఈ చక్కెర యాలకులు చెట్టు కింద లేదా మొక్కల దగ్గర వేసేస్తే సరిపోతుంది. తర్వాత కొత్తవి పెట్టాలంటే పెట్టుకోవచ్చు. మీకు రూల్స్ ఏమీ లేవు, పెట్టాలి అనేమి లేదు. ఎందుకంటే మీకు మార్పులైతే పెట్టిన 10 నిమిషాలు కూడా పట్టదండి, 10 సెకండ్లలోనే అద్భుతాలు అయితే జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారు. మీరే ఆశ్చర్యపోతారు చేసినాక అని కూడా చెప్పాలి.
ఇక ఇది వచ్చేసండి పురుషులు, మహిళలు, పిల్లలు, ఉద్యోగం ఉన్నా సరే ఉద్యోగం లేకపోయినా సరే ఇంట్లో ఎవరైనా చేయొచ్చు. ఇది ఏమిటంటేనండి, ఇన్ని రకాల సమస్యల్ని కూడా పరిష్కరించే ఏకైక పరిహారం అని కూడా చెప్పాలి. ఏమిటంటే కొన్ని పరిహారాలు ఎలా డబ్బులకి అలా పనిచేస్తాయి, కాకపోతే ఇది ఏంటంటే ఉద్యోగాల కోసం కూడా పనిచేస్తాయి. ఇది పిల్లలకి కూడా పనిచేస్తుంది. ఎలా అనుకుంటున్నారు కదా, ఇలా పెట్టినప్పుడు వారి చదువుల గురించి మొక్కుకున్న చదువులు కూడా బ్రహ్మాండంగా సాగుతాయి అన్నమాట. వాళ్ళు మొత్తం పరీక్షలలో మంచిగా విజయాన్ని సాధించేంత అద్భుతమైతే జరుగుతుందని కూడా పండితులు అంటున్నారు. ఇంట్లో ఎవరైనా చేయవచ్చు. ఈ పరిహారానికి పూజలు, నక్షత్రము, రోజు, రూల్స్ అంటే ఏమీ లేవన్నమాట. ఉంచిన వెంటనే ఏ శక్తి యాక్టివేట్ అవుతుందంటే డబ్బు నిలిచి ఉండటానికి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లో లక్ష్మీదేవి శ్రద్ధగా చూడే విధంగా వాతావరణం మారుతుంది. అకస్మాత్తుగా చిన్న చిన్న లాభాల్లాగా మొదలై పెద్ద లాభాల్లోకి వెళ్తాయి. పనులు సులభంగా జరుగుతాయి. డబ్బు అనేది లీక్ అవ్వటం ఆగిపోతుంది. ఇంట్లో శాంతి సమృద్ధి పెరుగుతుంది. చదువుకునేవారు పెడితే వారికి చదువు బాగా క్లియర్గా వస్తుంది. వారు బాగా అనుకున్నది అనుకున్నట్టు సాధిస్తారు అని కూడా చెప్పవచ్చు. ఇక ఈ 15 రోజులు ఎందుకంటే ఇంటి శక్తి అనేది స్థిరపడటానికి, పాజిటివ్ మ్యాగ్నెటిక్ ఎనర్జీ ఏర్పడటానికి, చక్కెర యాలకులు ఆకర్షణ శక్తి పనిచేయటానికి, ఈ ఓం చిహ్నం ద్వారా ఎనర్జీ సర్కిల్ కంప్లీట్ అవ్వటానికి సరిగ్గా 15 రోజుల టైం అయితే సరిపోతుంది. ఈ 15 రోజుల తర్వాత మీరు ఏదన్నా చెట్టు కింద లేదా ఏదన్నా మొక్క వద్ద వదిలేయండి. ఈ కప్పుల్ని ప్లేట్లను కడిగి మళ్ళీ మీరు ఉపయోగించుకోవచ్చు. మీరు మళ్ళీ చేయొచ్చా అంటే చేసుకోవచ్చు, మీ ఇష్టం. కొత్తది పెట్టి రూల్స్ ఏం లేదు. కాకపోతే మీకు ఒక్కసారికే అద్భుతమైన రిజల్ట్ అయితే వచ్చి తీరుతాయి అని కూడా పండితులు అంటున్నారు.